హాయ్ హలో అండి, అందరూ ఎలాగున్నారు? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే క్రిస్పీగా టేస్టీగా దాబా స్టైలు రెస్టారెంట్ స్టైల్లోని ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఈ కర్రీకి కావాల్సినవి కాలీఫ్లవర్ బీన్స్ ముక్కలు అయితే తీసుకున్నాను. ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం అంటే కర్రీ అయితే అదిరిపోయిన రుచి వస్తుందండి. ముందుగా అయితే బీన్స్ నేను ఇక్కడ పావు కేజీ బీన్స్ వరకు తీసుకొని ఇలాగా సైడ్ కట్ కట్ చేసుకొని వాటర్లో అనేది వేసేసుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు కూడా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని కొద్దిగా హాట్ వాటర్లో వేసుకున్నానండి. హాట్ వాటర్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కట్ చేసుకొని ప్రిపేర్ చేసి ఉంచుకోవాలండి. ఒక మసాలా ప్రిపరేషన్ మనకి కావాలంటే గరం మసాలాతో కూడా వేసుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ జార్లో నేను ఇక్కడ ఒక వెల్లుల్లిపాయను మొత్తం అంతా ఒలుసుకొని వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు టమాటాల వరకు ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే చిన్న కొబ్బరిని కూడా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మసాలా ప్రిపరేషన్తోని మనం కర్రీ చేసామంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. మీకు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ బదులు ఎండుమిరపకాయ వేసుకున్నా కూడా ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక అరకప్పు వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నాను. ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలన్నీ కూడా వాటర్ వడకట్టేసుకొని ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బీన్స్ని బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే కొద్ది కలర్ అనేది మారుతుందండి. ఇలాగా రెండు నిమిషాల పాటు ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడు ఇందులోని కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా నీరు వడకట్టేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టుకున్నాం అంటే బాగా వేగిపోయి మెత్తగా మగ్గిపోతాయండి కాలీఫ్లవర్ బీన్స్ కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాటర్ అంతా పోయి మెత్తగా మగ్గిపోయినవి. కలర్ కూడా మారింది కదా, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర స్పూన్ వరకు కారం, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే కావాలంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మసాలా ప్రిపరేషన్ చేయడం వల్ల నేను ఏం వేసుకోలేదు, ఉప్పు కారం పసుపు మాత్రం వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఇందులోనే చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఈ మసాలా అంతా కూడా కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను కూడా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని ఇలా బాగా కలిపిన తర్వాత మనం మిక్సీ జార్లోని మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, అందులోనే ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకొని శుభ్రం కడుక్కొని వేసేసుకోవడమే. ఇక్కడైతే నేను ఆల్రెడీ ముక్కలన్నీ వేగిపోయినాయి కదండి, ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కావాలంటే పచ్చి కరివేపాకు కానీ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర అయితే వేసి నేను మూత పెట్టేశానండి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత అనేది పెట్టేశాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి. మనకి గ్రేవీ అనేది థిక్నెస్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ముక్క కూడా కరెక్ట్గా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఒకసారి కూర అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. మనకి ఈ కర్రీ అనేది చపాతీకి, దోశకి, అన్నానికి కూడా బాగుంటుందండి. దేనికైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషను, సూపర్ టేస్టీ అయిన కర్రీ అయితే నేను రెడీ చేశాను కదా. మీకు కానీ నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి కంపల్సరీ ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది కదా video. Thank you, thank you for watching. Bye.